కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
9 నెలలు అంతరిక్షంలోని వాతావరణానికి అలవాటు పడిన వారు ఇక్కడి వాతావరణానికి అలవాటు పడడం చాలా కష్టం. బోన్స్, మజిల్స్ బలహీనమైపోతాయి. ఫ్యాట్ కనీస స్థాయికి పడిపోతుంది. అందుకే భూమి మీదకి రాగానే ముందుగా వాళ్లకు హెల్త్ టెస్టులు చేస్తారు. ఎముకలు, కండరాల పటుత్వానికి కొన్ని రకాల మెడిసిన్స్ ఇస్తారు. ఇన్నాళ్ళు భారరహిత స్థితిలో ఉండడం వల్ల వాళ్ళు నిలబడలేరు, కూర్చోలేరు, పడుకోను లేరు. అలా ఫ్లోటింగ్ స్థితిలోనే ఉండిపోతారు. అందుకే వాళ్లకు బెల్ట్ లాంటిది పెట్టి కూర్చోబెడతారు. దాని సాయంతోనే పడుకోబెడతారు, దాని సాయంతోనే కూర్చుంటారు, దాని సాయంతోనే పడుకుంటారు. కానీ ఇప్పుడు భూమి మీదకి వచ్చేసరికి పరిస్థితి పూర్తిగా విరుద్ధంగా మారిపోయింది. అందుకే భూమి మీద ఉన్న ఈ వాతావరణానికి వీలైనంత త్వరగా అలవాటు పడేందుకు ఎక్కువ టైం వాళ్ళను స్విమ్మింగ్ పూల్లోనే ఉంచుతారు. వాటర్లో తేలుతుంటే స్పేస్లో ఉన్నట్లే ఉంటుంది కాబట్టి వాళ్ళను వాళ్ళు కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తుంటారు. దాదాపు 3 నెలల వరకు ఇలాంటి ప్రాసెస్సే ఉంటుంది. దాని నుంచి వాళ్ళు నెమ్మదిగా మళ్ళీ మామూలు స్థితికి వస్తారు. ఫుడ్ విషయంలోనూ అంతే. కొన్ని రోజుల పాటు స్పేస్లో తీసుకున్నట్టే సెమీ లిక్విడ్ ఫామ్లోనే ఫుడ్ తీస్తారు. అంతరిక్షం నుండి భూమి మీదకి ల్యాండింగ్ అయిన తర్వాత క్రూ డ్రాగన్ క్యాప్సూల్ నుంచి sunita williams బయటకు వచ్చి క్రమంలో నడవలేని స్థితిలో కనిపించారు. సుదీర్ఘకాలం పాటు అంతరిక్షంలోని ఐఎస్ఎస్లో ఉన్నందున ఆమె శరీరం నేలపై నడవలేకపోయినట్లు తెలుస్తోంది. దీంతో ఆమెను రికవరీ సిబ్బంది స్పెషల్ వీల్ చైర్పై తీసుకువెళ్లారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోలో క్యాప్సూల్ నుంచి బయటకు వస్తున్న sunita williams నడవలేని స్థితిలో ఉండడం స్పష్టంగా కనిపించింది. అయితే దీర్ఘకాలికంగా అంతరిక్షంలో ఉండటం వల్ల ఆస్ట్రోనాట్లకు అనేక సమస్యలు తలెత్తడం సహజంగానే జరుగుతాయి. దీంతో ఆమె తన నడకను మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అంతరిక్షంలో భూమిపై జీవితం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. అంతరిక్ష ప్రయాణం అనేది ఒక అసాధారణ అనుభూతి. దీనికోసం వ్యోమగాములకు ముందుగానే శిక్షణ ఇస్తారు. అయితే కొన్ని పరిస్థితులలో అంతరిక్షంలో ఎక్కువ కాలం గడపడం వల్ల తీవ్రమైన ఆరోగ్య పరిణామాలు ఉంటాయి. వ్యోమగాములు గురుత్వాకర్షణ లేమిలో ఎక్కువ కాలం గడపడం వల్ల గణనీయమైన శారీరక, మానసిక మార్పులకు లోనవుతారు. అంతరిక్షంలో సమయం గడపడం ఎంత కష్టమో భూమికి తిరిగి రావడం కూడా అంతే కష్టం. గురుత్వాకర్షణ శక్తి లేకుండా వ్యోమగాముల శరీరం బరువులేని స్థితికి అలవాటు పడిపోతుంది. భూమికి తిరిగి వచ్చిన తర్వాత శరీరం భూమి గురుత్వాకర్షణ శక్తికి సర్దుబాటు కావడానికి నెలలు పట్టవచ్చు. ఈ కాలంలో వారు అనేక ఆరోగ్య సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.